హాయ్ అండి, welcome to my channel Sri SivaGanga369. మామిడికాయ రోటి పచ్చడి ఒకసారి అమ్మ స్టైల్లో ఇలాగ దంచి చూడండి, చాలా బాగుంటుందండి. మా అమ్మ అయితే మామిడికాయ పచ్చడి ఇలాగనే దంచుతుంది, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, ఈ విధంగా ఖచ్చితంగా నచ్చుతుంది. ముందుగా ఇక్కడ నేనైతే బెనిష్ మామిడికాయలు అయితే తీసుకుంటున్నానండి. మనము అంటి మామిడికాయలైనా తీసుకోవచ్చు. నాకైతే ఈ బేనిష్ మామిడికాయలతో పచ్చడి అంటే చాలా ఇష్టం అండి. అందువలన మా అమ్మ నా కోసం ఇలాగా పచ్చి మామిడికాయలు అయితే తీసుకొచ్చింది. ఇలాగా చెట్టుకు అప్పుడప్పుడు పీక్కు వచ్చిన మామిడికాయలు అయితే చాలా బాగుంటాయండి పచ్చడికి. ఇలాగా ఫ్రెష్గా ఉండడం వల్ల మనము దంచేటప్పుడు పలుకులు పలుకులుగా లేకుండా మెత్తగా అయితే పచ్చడి బాగా మెదుగుతుంది. అందువలన ఎప్పుడూ కూడా ఫ్రెష్గా ఉండేటట్టు చూసుకోవాలా మామిడికాయలు. ఇలాగా పైన పీల్ తీసేసుకోవాలండి. ఇప్పుడు మామిడికాయలని ఇలాగా ముట్టికి సపరేట్ చేసుకోవాలండి. ఇక్కడ చూడండి, మా అమ్మ ఎంత పెద్ద పెద్ద ముక్కలుగా అయితే కట్ చేసిందో. ఈ విధంగా పెద్ద పెద్ద ముక్కలుగా ఉండడం వల్ల మనము రోట్లో వేసి దంచినప్పుడు మామిడికాయ అనేది ఎగిరిపోకుండా బాగా మెదుగుతుందంటండి మా అమ్మ ఎక్స్పీరియన్సు. ఈ విధంగా దంచుకుంటే చాలా బాగుంటుందండి మామిడికాయ పచ్చడి. ఇప్పుడు ఇందులోకి ఒక 8 కానీ 9 కానీ ఎండుమిరపకాయలు ఇలాగా తుంచి వేయించుకోవాలి దోరగా. ఎప్పుడు కూడా మిరపకాయలు అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకొని ఇలాగా పక్కకు తీసుకోవాలండి. మిక్సీ గిన్నెలో వేసుకోవాలి. ఇప్పుడు పప్పులు కూడా ఇలాగా ఒక 2 పిరికిళ్ళు అలాగా దోరగా వేయించుకోవాలండి. ఇందులోనే మా అమ్మ సరిపడినంత ఉప్పు కూడా అయితే వేసింది. చూడండి ఇక్కడ ఇప్పుడు పప్పులు అలాగే మిరపకాయలు ఉప్పు ఇందులోనే హాఫ్ స్పూను పసుపు వేసుకోవాలండి. మేము ఆల్రెడీ రోట్లో దంచి ఉన్నాం కాబట్టి పసుపు వేయలేదు. ఇవి మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక 4-5 ఆనియన్స్ని తీసుకోవాలండి. ఇక్కడ నాకు చిన్న ఆనియన్స్ అందువల్ల, లేదంటే పెద్ద ఆనియన్స్ అయితే ఒక 2 తీసుకున్నా సరిపోతాయి. మనకి పచ్చళ్ళలో ఆనియన్స్ ఉంటేనే కదా టేస్ట్ బాగుండేది. చూడండి ఇక్కడ రోట్లో అయితే పసుపు దంచడం వల్ల రోల్ అంతా పచ్చగా ఉంది. అందువల్లనే మేము పప్పులు వేసినప్పుడు పసుపు వేయలేదండి. చూడండి ఇప్పుడు ఇలాగా అమ్మ అయితే మామిడికాయ ముక్కలను వేసి రోట్లో వేసి బాగా దంచుతుంది. ఇక్కడ చూసారా, ఈ రోకలు అయితే చాలా వెయిట్ అయితే ఉంటుందండి మా రోకలి. మా అమ్మ ఎప్పుడూ కూడా ఇలాగా పచ్చడి మసాలాలు అవి తొందరగా మెదగడానికి బాగా బరువు ఉన్న రోకల్లే అయితే చేయించుకుంటుంది. ఈ విధంగా ఎక్కువగా బరువు ఉండడం వల్ల మనకి మసాలాలు కానీ పచ్చళ్ళు కానీ చాలా తొందరగా అయితే మెదుగుతాయంట. ఈ రోకలతో మా అమ్మ మాత్రమే దంచగలుగుతుందండి, నేనైతే అస్సలు దంచలేను. ఇక్కడ ఎండ బాగా కాస్తుందండి. పచ్చడి దంచేటప్పుడు అయినా సరే మా అమ్మ ఇలాగా తలకి రుమాలు చుట్టుకొని పచ్చడిని అయితే ఇలాగా ఒక్క ముక్క దంచేసిందండి. మా భాషలో అయితే మేము ఒక్క ముక్క అని అంటాము, కొందరు కచ్చా పచ్చగా అంటారు. ఇప్పుడు ఇలాగా కొద్దిగా దంచిన తర్వాత ముందుగా మిక్సీ పట్టుకున్నటువంటి పప్పులు, ఎండుమిరపకాయలు, ఉప్పు అన్ని ఇందులో కొద్ది కొద్దిగా వేసుకుంటూ దంచుతుంది. ఇలాగా మధ్యలో ఆ పొడి వేయడం వల్ల పచ్చడి అనేది తొందరగా మెదుగుతుంది. అలాగే ముక్కలు పక్కకు పోకుండా అయితే ఉంటాయంట.
మా అమ్మ ఎప్పుడూ కూడా ఇలాగనే దంచుతుందండి పచ్చడి. మామిడికాయ పచ్చడి చాలా బాగుంటుందండి, రైస్ లేక కానీ సంగటి లేక కానీ. ఇందులో కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే అసలు టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. చూడండి పచ్చడి అయితే ఎంత ఫాస్ట్గా అయితే దంచేస్తుందో మా అమ్మ అయితే. ఇలాగా పూర్తిగా దంచిన తర్వాత లాస్ట్లో ఆనియన్స్ని వేసి ఇవి కూడా కచ్చాపచ్చగా అయితే దంచుకుంటుంది. ఆనియన్స్ ఎప్పుడు కూడా మెత్తగా అయితే దంచేయకూడదండి, కొంచెం కచ్చాపచ్చగానే ఉన్నియాలి. ఇప్పుడు ఇలాగా పచ్చడిని అంతా ఒక గిన్నెలోకి తీస్తుంది. లాస్ట్లో ఇలాగా రోట్లో కొన్ని వాటర్ వేసేసి ఆ వాటర్ని కూడా అయితే ఈ పచ్చడిలోనే అయితే వేస్తుందండి. టేస్ట్ అయితే మనకి చాలా బాగుంటుంది ఈ పచ్చడి. పచ్చడిని అంతా కూడా ఇలాగా ఒక గిన్నెలేకంతా తోడుకునింది. ఇప్పుడు ఇది తిరగబాత పెట్టుకుందాము. తిరగబాత కోసం ముందుగా ఆవాలు, జీలకర్ర, మెంతులు, పచ్చిశనగపప్పు, కరివేపాకు, 4 ఎండుమిరపకాయలు ఇలాగా తుంచి వేసుకొని అన్నీ ఒక ప్లేట్లో వేసుకొని ఒక దబర పెట్టుకొని ఒక గంట ఆయిల్ వేసుకొని హీట్ అయిన తర్వాత ఇవన్నీ కలిసి వేసేసిందండి. ఇప్పుడు ఈ తిరగబాత ఇలాగా పచ్చిశనగపప్పు కొంచెం బ్రౌన్ కలర్లో వచ్చేదాకా అయితే వేగనివ్వాలండి. చూడండి ఇలాగా వేగనివ్వాలి. ఇలాగా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ముందుగా దంచి పెట్టుకున్నటువంటి పచ్చడిని ఇందులో వేసేస్తుందండి వాటర్తో సహా. ఇలాగా వేసేసిన తర్వాత ఒక 2 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని స్టవ్ మీదే ఉంచాలండి పచ్చడిని. ఇప్పుడు ఈ మామిడికాయ పచ్చడిని అంతా ఒక గిన్నెలోకి అయితే తీసుకునింది. చూడండి ఈ విధంగా మామిడికాయ పచ్చడి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ విధంగా రోట్లో దంచుకున్నటువంటి పచ్చడి టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి ఖచ్చితంగా షేర్ చేయండి. Thank you for watching friends.